క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ ధర్మల, మరి ఈరోజు వాక్య ధ్యానము పద్దెనిమిదో అధ్యాయము లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం చూసుకున్న దగ్గర ప్రభు దగ్గరకంటే ఒక అధికారి వచ్చిన దగ్గర అధికారి వచ్చి అంటున్న మాట ఏంటంటే, సద్బోధకుడా, నిత్యజీవం వాసుటకు నేనేమి చేయవలని ఆయనను అడిగాను. అయ్యా, మీరు అనేకమైన బోధలు చేస్తున్నారు, మారు మనసు పొందుకోండి, మీరు పరలోక రాజ్యం వెళ్తారని చెప్తున్నారు, నిత్యజీవం ఇస్తారని చెప్తున్నారు. అయితే ఇప్పుడు నేను నిత్యజీవం పొందుకుంటే నేను ఏం చేయాలని చెప్పేసి ప్రభువుని అడిగినప్పుడు ప్రభు అన్న మాట ఏంటంటే, అందుకు యేసు, నేను సత్పురుషుడు అని ఎలా చెప్పుచున్నాను, దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవడను సత్పురుషుడు కాడు అంటే అంటే దేవుడు దేవుడు జాగ్రత్త వినండి, యేసు ప్రభు దేవుని కుమారుడే, ఆయన దేవుడే, కానీ ఇప్పుడు లోకంలో జీవిస్తుంది కాబట్టి నేను సత్పురుషుడుగాను పరలోకమందున్న దేవుడే సత్పురుషుడు చెప్పేసి తను చెప్పడము జరిగింది. సరే, తను అంటున్న మాట నిత్య జీవము మనం పొందుకోవాలంటే అధికారితో దేవుడు చెప్తున్న మాట, ఉదయకాలంలో దేవుడు మనతో చెప్తున్న మాట, నిజంగా మన నిత్యజీవం పొందుకోవాలంటే మనం ఏం చేయాలి చూడండి. ఇక్కడ వ్యభిచరించవద్దు, వ్యభిచార కార్యకలాపాలు చేయవద్దు, అక్రమ సంబంధాలు పెట్టుకోవద్దు, అక్రమంగా జీవించవద్దు, నరహత్యలు చేయకూడదు. మనుషులు మనుషులు చంపేస్తున్నారు దేవుడారా, హత్య చేస్తున్నారు. నరహత్య చేసేవారు పరలోక రాజ్యం చేరుకోరు, నిత్య జీవనం పొందుకోరు. దొంగిలించవద్దు, పరుని సొమ్ము ఏదైనా కావచ్చు దొంగిలించవద్దు, దొంగిలిస్తే నిత్యజీవం పోగొట్టుకుంటాం. అబద్ధ సాక్ష్యం పలుకోవద్దంట. అబద్ధ సాక్ష్యం అని ఉట్టే ఇట్టే అబద్ధాలు చెప్పేస్తుంటాం. కొందరు నోరు తెరిచి అబద్ధాలు మాట్లాడుతుంటారు. అలాంటి వారు నిత్య జీవం పొందుకోలేరు. ఇంకా చూడండి, నీ తల్లిదండ్రులను సన్మానింపము, ఆజ్ఞ ఎరుగుదువు కదా. చూస్తారా, వారి తల్లిని తండ్రిని సన్మానింపాలి, వారి మాట వినాలి, వారిని గౌరవించాలి. వృద్ధాప్యంలో దశలో ముఖ్యంగా వారిని కంటికి రెప్పలా కాపాడుకోవాలి. అప్పుడేం జరుగుతుంది, దేవుడిని ఆశీర్వదిస్తాడు. గుర్తుపెట్టుకో, అంతటితో అయిపోకుండా దేవుడు ఏమి ఇస్తాడు, నిత్య జీవం ఇస్తాడు. దేవులారా, యేసు ప్రభు అధికారితో చెప్తున్నమాట, నీకు నిత్య జీవం కావాలంటే ఇవన్నీ నువ్వు చేయాల్సిందని చెప్పేసి ప్రభు అధికారితో చెప్పినప్పుడు ఆ అధికారి, ఆ వ్యక్తి అన్న మాట ఏంటంటే, అందుకు అతడు బాల్యం నుండి వీటన్నిటి అనుసరించుచున్నానని నేను. అయ్యా, ఇవన్నీ చిన్నప్పటి నుంచి నేను అన్నీ గమనించాను, అందుకే అయినా సరే నాలో ఎందుకో ఏదో వెలితిగా ఉంది, తృప్తిగా లేదు, ఎందుకో నేను నిత్య జీవం నేను పొందుకోలేని చెప్పేసి ఒకసారి నాకు అనిపిస్తూ ఉంటుంది, తృప్తి లేని జీవితంలో నేను జీవిస్తున్నాను అని ప్రభుకి చెప్పినప్పుడు యేసు వాని యేసు చూడండి ఇక్కడ మంచి మాట, యేసు విని నీకు ఇంకా ఒకటి కొదువుగా ఉన్నది. దేవుడు గమనించడం ద్వారా అతనిలో ఒక కొదవ కనిపెట్టినట, ఒక లోపాన్ని కనిపెట్టినట, ఒక అవిధేయతను కనిపెట్టినట. ఆజ్ఞాతిక్రమ పాపం కదా, పాపమే. ఏంది అది అవిధేయత? ఏం కనిపెట్టింది దేవుడు? యేసు నీకు ఇంకా ఒకటి కొద్దిగా ఉన్నది, నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకేమో, నీకున్న సర్వాన్ని అమ్మేసి బీదలకిచ్చి ఏమంటారు ఇక్కడ? అప్పుడు చూడండి, నీ కలిగినవన్నీ ఆమె బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందున నీకు ధనము కలుగును. నీకున్నవన్నీ అమ్మేసి బీదలకి ఇమ్మయ్యా, అప్పుడు ఏమైతే పరలోకంలో నీకు ధనము అధికంలో అవుతుంది. అదే కాకుండా నీవు వచ్చి నన్ను వెంబడించమని అతనితో చెప్పాను. ఇప్పుడు ఏం చేయాలి? ఆ బీదలకు అమ్మేసి నువ్వు వచ్చి ఏం చేయాలి? నన్ను వెంబడించాలి. దేవునికి స్తోత్రం దేవులారా. చాలాసార్లు చాలా సందర్భాల్లో ఈ ధర్మశాస్త్రానికి మనం లోబడతాము, కానీ దేవుడు వెంబడించే విషయాలు మాత్రం మనం వెనకంజ వేసేస్తుంటాము. మనము దేవుడిని వెంబడించనే వెంబడించం దేవులారా. చూసారా, దేవుడు ఆ అధికారిని జాగ్రత్తగా గమనించినప్పుడు అతనిలో ఒక లోపాన్ని దేవుడు కనిపెట్టిండు, ఒక కొదువను కనిపెట్టిండు, ఒక అవిధేయతను దేవుడు కనిపెట్టిండు. ప్రియదేవులారా, మనలో ధర్మశాస్త్రానికి అన్ని విషయాలు లోబడినా సరే ఇంకా ఒక్కటి ఒక వెలితుంటే దేవులారా, ఒకటి కొదువుగా ఉంటే, ఒక పాపం ఉంటే, ఒక అవిధేయత ఉంటే, ఆ ఒక్క అవిధేయతను బట్టి మనమందరము నిత్య జీవాన్ని మనం పోగొట్టుకుంటామని గ్రహించాలి. కాబట్టి ప్రియదేవులారా, అందుకే ఎప్పటికప్పుడు ప్రార్థన ద్వారా లేఖనాలను మనం పరిశోధిస్తూ వాక్యంతో మనల్ని మనం ఉదక స్నానం చేసుకుంటూ సరి చేసుకుంటూ మనం జీవించాల్సిందే. ఒకవేళ మన లోపం ఉంటే మన పరలోక రాజ్యము చేరుకోలేము. చూడండి, ఇక్కడ అధికారి ఆ ధనవంతుణ్ణి దేవుడు హెచ్చరించినప్పుడు, అయ్యా నీకున్నదంతా నువ్వు బీదలకు అమ్మి నన్ను వెంబడించినప్పుడు దేవుడా అతను ఏం చేశాడంటే చూడండి, అతడు మిక్కిలి ధనవంతుడు కనుక ఈ మాటలు విని మిక్కిలి వ్యసనపడగా యేసు అతని చూచి, ఆస్తి గలవారు దేవుని రాజ్యంలో ప్రవేశించుట ఎంతో దుర్లభము. చూస్తారు కదా, ఆస్తి చూసి గర్వించేవారు, వారికున్న ఆస్తి పాస్తులు గర్వించేవారంట నిత్య జీవాన్ని పొందుకోలేరు, నిత్య జీవాన్ని పోగొట్టుకుంటారు తిన్నారా. కాబట్టి లోకంలో ఉన్న వాటి అన్నిటినీ, శరీరాశ, నేతాశ, దేహపు డంబము, అవన్నీ లోక సంబంధం ద్వారా అవేవి మనం మనల్ని పరలోక రాజ్యము తీసుకెళ్ళవు. అయితే ఏవి పరలోకం తీసుకెళ్తే ఎప్పుడైతే మనము మనం మనం ఉపేక్షించుకొని, అంతే కదా, దేవుని సిరెత్తుకొని మనం దేవుని వెంబడిస్తామో అప్పుడే మనము నిత్య జీవాన్ని మనము పొందుకుంటాం తిన్నారా. చూసారా, అతనంట దేవుని మాట విని వ్యసనపడుచు అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు ఇక్కడ మనం చూస్తున్నాం తిన్నారా. అంటే అన్ని విషయాల్లో బాగున్నాడు, కానీ ఆ ఒక్క విధేయత, ఒక్క లోపము, ఆ పాప ఏం చేస్తుంది? నిత్య జీవాన్ని పొందుకోకుండా అడ్డుకట్ట వేసింది, అడ్డుపడింది. ప్రియ దేవులారా, జాగ్రత్తగా వినండి. అన్ని విషయాల్లో మనం మంచిగా ఉన్నా సరే ఒక్క విషయంలో మనం సరిగా లేకపోతే మన ఆత్మీయ జీవితం అంతా పాడి, అంటే పులిసిన పిండి కొంచెం కూడా ఏం చేస్తారు, మంచి పిండిని అంతా పాడు చేస్తుందంట. కాబట్టి అన్ని విషయాల్లో మనం సరిగ్గా ఉన్న ఒక్క పాపం మనలో ఉందనుకోండి, ఒక అవిధేయత ఉందనుకోండి, ఒక్క లోపం ఉందనుకోండి, అదొక్కటి సరిపోతుంది మనల్ని ఏం చేయడానికి, మన ఆత్మీయ జీవితానికి పాడు చేయడానికి.
కాబట్టి దేవుని ఆస్తి గలవారు దేవుని రాజ్యము స్వతంత్రించుకోరట లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి ప్రియ దేవులారా, ఏం చేద్దాం మనం అందరము? దేవునికి సమస్తము సాధ్యమని కూడా లేఖనాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మనమందరము ప్రియ దేవులారా దేవుని మాటకు లోబడి ఏ పాపం లేకుండా, ఏ లోపం లేకుండా మనం జీవిస్తామా? చివరిగా ఏం జరిగింది ఇతని విషయంలో? దేవుడు అంటున్నమాట, ధనవంతుడు దేవుని రాజ్యంలో ప్రవేశించడం కంటే సూది గుజ్జంలో ఒంటె దూరుట సులభమని చెప్పాను. ఇది వినిన వారు అలాగైతే ఎవడు రక్షణ పొందుడని అడగా, ఆయన మనుషులకు అసాధ్యమే, మనుషులకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యమని చెప్పాను. మనుషులకు అసాధ్యమైనవి దేవునికి సాధ్యమని చెప్పాను. దేవునికి ఏ సాధ్యమంటే దేవులారా అంటే సూది బెజ్జంలో దూరే. చూసారా, మంచి మాట ఉదాహరణ చెప్తుంది ఇక్కడ దేవుడు. సూది బెజ్జం నుంచి అంట ఒంటె దూరే అవకాశం ఉందంట, కానీ ఆస్తి గలవారంట పరలోక రాజ్యం చేరుకొని చేరుకో అంటే దేవునికి అసాధ్యమైనంటూ ఏది లేదు. దేవుడు తలుచుకుంటే సూదిలోంచి ఒంటెను కూడా దూరించగలడు అని మనం గ్రహించాలి. అద్భుతమైన ఆత్మీయ పాఠం దగ్గర చూసారా. కాబట్టి మనుషులకు అసాధ్యమే, కానీ దేవునికి సమస్తము సాధ్యమని మనం గ్రహించాలి. ఏం చేద్దాం మనం అందరము? ఆ ఒక్క లోపాన్ని కనిపెట్టి విడిచిపెడదామా? దేవుణ్ణి మనం వెంబడిద్దామా? ఈ లోకయాత్ర ముగించేంత వరకు, ఆ నిత్య జీవానికి పొందుకునే వరకు దేవుని మార్గంలో మనం ముందుకెళ్దామా? ఈ కొద్ది మాటలు మనందరిలో ఆ దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయును గాక. దేవుని కాపుదల భద్రత ఈరోజు అంతా మనకు తోడే ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, ఆశ్చర్యకరుడ, అద్భుతాలు చేసే దేవుడు, మరొకసారి మాతో మాట్లాడారు, వందనాలు. విత్తబడ్డ వాక్యము మా అందరిలో నూరంతలుగా ఫలింపజేయ తండ్రి. మన బిడ్డలు చేస్తున్న పనులు, ఉద్యోగాలు, ప్రయాణాలు, చదువులు, వ్యాపారంలో బిడ్డలకు తోడుగా ఉండమని, ఇతరులకు దీవెనకరంగా ఆశీర్వాదక బిడ్డలందరినీ దీవించి మీరు తోడే ఉండమని, ఈరోజంతా మీ సన్నిధి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొకసారి మీకు అందరికీ క్రీస్తు నామమున వందనాలు చెల్లిస్తున్నాను పెద్దలారా. మరి నేను ప్రతిరోజు ఒక వాక్యదాన్ని పంపిస్తున్నా, మీరు క్రమం తప్పకుండా వింటున్నారు. మరి కొందరు ఎందుకో మరి విని మరి ఎందుకో మరి దాన్ని లైక్ కొట్టట్లే, అదేవిధంగా కామెంట్ చేయట్లే. నేనేమంటే ఒకవేళ వాక్యం నచ్చకపోతే బాగాలేదని చెప్పండి, వాక్యం నచ్చితే లైక్ కొట్టండి, ఇంకా మీకు నచ్చితే షేర్ చేయండి. ప్రియ దేవుడా, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడం అని చెప్పేసి దేవుడు చెప్పడం జరిగింది.
మనము ఇంటింటికి వెళ్ళి సువార్త ప్రకటించే రోజులు అయిపోయాయి. ఇప్పుడంతా ఎదురీత సువార్త చెప్పడం వెళ్తే కొట్టి చంపేస్తున్నారు. అట్లీస్ట్ యూట్యూబ్ని మనము దాన్ని ఆసరా చేసుకొని మనము యూట్యూబ్ ద్వారా సువార్త ప్రకటించినప్పుడు అనేక మంది చేతుల్లోకి సువార్త వెళ్ళిపోతుంది, ఇంట్లోకి సువార్త వెళ్ళిపోతుంది కదా. కాబట్టి విన్న మీరందరూ ఏం చేయాలి? విని మౌనంగా ఉండిపోకుండా ఏం చేయాలి? ఈ సువార్తను మీరు ఇతరులకు పంపించాలి, అంటే షేర్ చేయాలి. అప్పుడు ఏమవుతారు? ఈ పరిచయలో మీరు కూడా సహకారులుగా మారిపోతారు. సహకారుల కంటే దేవుడు ఏమి ఇస్తాడు? జీవగ్రంథంలో వారి పేరు దేవుడు లిఖింపజేస్తారంట. కాబట్టి సువార్త పనిలో అందరూ కలిసి అద్భుతమైన దేవుని పని చేద్దామా? మౌనంగా ఉండిపోకుండా ఖచ్చితంగా ఈ వీడియో అంతా మీరు చూడాలి. ఈ వర్తమానం క్లుప్త వర్తమానే కదా, ఐదు నుంచి పది నిమిషాలు ఉంటుంది వాక్యం. విని జాగ్రత్త విని ఒకవేళ దేవుడు మీతో మాట్లాడితే మిమ్మల్ని మీరు సరి చేసుకోవాలి. నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. సువార్తలు మరి ప్రకటించే విషయంలో మీరు కూడా పాలుభాగస్తులు కండి. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. God bless you all. God bless you.